హాయ్ ఫ్రెండ్స్, వైఎస్ఆర్సిపి అభిమానులకి ఒక గుడ్ న్యూస్. జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల రాజకీయాన్ని త్వరలో ఫిబ్రవరి నెల నుంచి చూడబోతున్నారు. వైఎస్ఆర్ పార్టీలో ఉత్తేజం నింపడానికి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటన ముగించుకు వెంటనే జనాల్లోకి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. ఇలా విజయసాయిరెడ్డి గారు కానీ ఇలా ఎంతమంది పోయినా జగన్ వెనక జనం ఉన్నారు, జనం వెనక జగన్ ఉన్నాడు కాబట్టి వైఎస్ఆర్ పార్టీకి ఎటువంటి డోకా లేదు. ఇలాంటి నాయకుల్ని మాజీ ఎమ్మెల్యే వాళ్ళ కుమారులు కానీ కొత్త తరం నాయకులకు కానీ అవకాశాలు ఇచ్చి ఇలాంటి విజయసాయి రెడ్డిలు కానీ ఇలాంటి ఎంతోమందిని తయారు చేసుకునే క్రియేటబిలిటీ జగన్ గారికి ఉంది కాబట్టి ఆయనకు ఆ వయసు ఉంది, ఆ అనుభవం ఉంది కాబట్టి వైఎస్ఆర్ అభిమానులు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రేపు ఫిబ్రవరి నెల నుంచి వైఎస్ఆర్ పార్టీ ఎంత పుంజుకొని ఎంత పైకి లేచిందో ఒకసారి చూపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు గడిచింది ఎనిమిది తొమ్మిది నెలలే కాబట్టి ఏ డోకా లేదు. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీకి చాలా లాంగ్ టైం ఉంది కాబట్టి పుంజుకొని కంబ్యాక్ అయ్యే టాలెంట్ వైఎస్ఆర్సీపీకి బాగుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇలాంటి నాయకులు పోయినా సరే ఈరోజు నా ఒక్కొక్క నియోజకవర్గానికి ఇద్దరు ముగ్గురు నాయకులు కూడా సిద్ధంగా ఉన్నారు రాజకీయాలు వచ్చి రాజకీయాలు చేయడానికి. అంత.